Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క హౌస్ వచ్చేసి రెండు వందల గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అండి. జీ ప్లస్ టూ హౌస్ ఇది. మనకి ఇది రాంపల్లి క్రాస్ రోడ్ నియర్ బై అనమాట. సిక్స్ హండ్రెడ్ మీటర్లోనే ఈ యొక్క హౌస్ అయితే ఉన్నదండి. విత్ లిఫ్ట్ ఫెసిలిటీతో ఉన్నటువంటి హౌస్ ఇది. మనకు ఇంటి ముందున్న రోడ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు, అది కూడా సీసీ రోడ్డు ఉందండి. అన్ని రకాలుగా ఎస్టాబ్లిష్ అయినటువంటి కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మనకు థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. చూడండి, చాలా గ్రాండ్ లుక్తో మీకు ఇల్లు అయితే జీ ప్లస్ టూ తో ఉన్నదండి. చూడొచ్చు, కాలనీ కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి. కాలనీ కూడా రెండు వందల గజాల్లో ఎవరైనా జీ ప్లస్ టూ చూస్తుంటే మాత్రం ఈ ఇల్లుని మిస్ కాకండి. చూడొచ్చు మీరు, గ్రాండ్ లుక్తో ఉన్నది. జీ టూ అండి ఇది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఇక్కడ మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది కూడా మొత్తం గ్రానైట్తోనే ఇవ్వడం జరిగింది. చూడండి, మంచి కార్ పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పక్కనే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగిందండి. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా కాదండి, లిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో విత్ లిఫ్ట్తో మనకు ఈ యొక్క హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మనకు ప్రైజ్ విషయానికి వస్తే కోటి డెబ్బై ఐదు లక్షలుగా చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు నుండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి చూడొచ్చు, మంచి సెట్ బ్యాక్ ఏరియాస్ ఇచ్చారండి. స్టెప్స్ దగ్గర అయితే వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకు చుట్టూ చూడొచ్చు, మంచి స్పేసెస్గా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకు గార్డెన్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇక్కడ మంచి గార్డెన్ ఏరియా పెట్టుకోవచ్చు. అలాగే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బిహెచ్కే ఇచ్చారండి. మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు. అలాగే గ్రౌండ్లో వచ్చేసి సింగిల్ బిహెచ్కే ఇచ్చారండి. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే two BHK, జీ టూలోకి వెళ్తే టూ బిహెచ్కే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చూడొచ్చు ఎంట్రన్స్ అండి గ్రౌండ్ ఫ్లోర్. సో ఇదంతా హాల్ అండి. అలాగే మనకు ఇది ఓపెన్ కిచెన్గా ఇచ్చారండి. పక్కనే పూజా రూమ్ కూడా ఉన్నది. సో ఇక్కడ వచ్చేసి చూడొచ్చు మీరు కిచెన్, పక్కనే మనకి వాష్ ఏరియా కూడా ఉందండి. సో ఇది వాష్ ఏరియా అండి. అక్కడే పక్కన ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ఇచ్చారు బ్యాక్ సైడ్. ఇది వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా కట్టిన హౌస్ అండి. మీకు అన్నీ కూడా క్లియర్గా వాస్తు ప్రకారంగా కట్టారు.
సో ఇక్కడ వచ్చేసి మన కామన్ బాత్రూమ్ ఇస్తున్నారండి. ఇది ఒక బాత్రూమ్ అండి. ఇక్కడ సింగిల్ బిహెచ్కే అండి ఇది. సో ఇక్కడ బాత్రూమ్. సో పక్కనే వచ్చేసి మనకి ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి, చూడొచ్చు. మంచి స్పేసెస్గా వచ్చింది బెడ్రూమ్ అయితే. మనకు బోరు సంపు అంతా ఇచ్చారండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, చూద్దాం ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉన్నది ఏంటనేసి. ఇది చూడొచ్చు మీరు. విత్ లిఫ్ట్ ఫెసిలిటీ కాబట్టి మనకు మంచి ఏరియా అయితే చాలా బాగుంటుందండి. సో మంచి ఇల్లు అయితే ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయినా కూడా మొత్తం వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీ అనమాట. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి టూ బిహెచ్కే వస్తుందండి, చాలా బాగా వస్తుంది. మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చేసారు. హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చిందండి. మంచి ఎస్టాబ్లిష్డ్ అయినటువంటి కాలనీ అండి ఇది కూడా. ఇక్కడ టీవీ పెట్టుకోవచ్చు, చూడవచ్చు. ఇక్కడ మనకు బెడ్రూమ్ అయితే అలా వచ్చాయి కదా అక్కడ. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది కంప్లీట్గా డైనింగ్ ఏరియా మీరు చూడొచ్చు. పూజా రూమ్ ఇక్కడ ఇచ్చారండి. సో పూజా రూమ్. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ లెంతీగా చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారు. అందులో వాష్ ఏరియా కూడా ఇచ్చారండి, అంటే మనం వాష్ చేసుకోవడానికి ఇచ్చారు. సో ఇక్కడ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మంచి స్పేసియస్గా వచ్చిందండి, చూడొచ్చు. మంచి స్పేసియస్గా మనకు ఈ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ ఆఫ్ గ్రానైట్ కానీ అవన్నీ యూజ్ చేశారండి. చుట్టూ కూడా మనకు లొకాలిటీ చాలా బాగుంటుంది. మనకు రాంపల్లి క్రాస్ రోడ్ ఉంది కాబట్టి ఆ క్రాస్ రోడ్కి జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్సే అనుకోండి, six hundred seven hundred meter లోపలే మనకు ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీరు చుట్టూ చూడొచ్చు, సెట్ బ్యాక్ ఎంత ఎలా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు, మంచి స్పేసెస్గా ఇచ్చారండి. చూడండి ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. మినిమం వర్క్ అయితే పెండింగ్ అయితే ఉన్నది. చూడండి, ఇది కామన్ బాత్రూమ్. మీరు చూడొచ్చు కామన్ బాత్రూమ్ ఎంత బాగా ఇచ్చారో.
ఇది మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో వెంటిలేషన్కు విండో కూడా ఇచ్చారు. మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. అలా స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. టూ బెడ్రూమ్సే కానీ చాలా పెద్దదిగా ఇచ్చారండి. బెడ్రూమ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. మంచి స్పేసియస్గా వచ్చింది బెడ్రూమ్స్ అన్నీ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అండి. ఇక్కడ వెస్ట్రన్ స్టైల్లో ఇస్తారండి బాత్రూమ్ కూడా. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదండి, సో సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. అలా ఎలా ఉన్నది అనేది కూడా మొత్తం చూపిస్తాను మీకు. మెయిన్ రోడ్ కూడా ఎంత డిస్టెన్స్లో ఉన్నది కూడా మీకు పైనుంచి కనపడుతుందండి క్లియర్గా. రోడ్డు ఎంత దగ్గర ఉన్నది కూడా అది కూడా చూపిస్తాను మీకు. సో మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్ అండి, మీరు చూడొచ్చు. అంతా నీట్గా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. లిఫ్ట్ కూడా వీళ్ళే అరేంజ్ చేసి ఇస్తారండి. సో ఈ ప్రైస్ అంతా ఇంక్లూడెడ్ అండి. విత్ లిఫ్ట్ ఫెసిలిటీతో మనకు ఈ హౌస్ అయితే అమ్ముతున్నారండి. హాల్ చూడండి ఎంత డీసెంట్గా ఉందో. ఇది హాల్ అండి. ఇక్కడ మనకు బాత్రూమ్ అండ్ వాష్ ఏరియా వస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా, పూజా రూమ్ వస్తుందండి. ఈ పూజా రూమ్ ఇక్కడ చూడొచ్చు. మనకు మనకు కింద ఫ్లోర్ ఎలా వచ్చిందో సేమ్ అలాగే వస్తుందండి. మనకు five thousand two hundred S F T వస్తుందండి మొత్తం స్లాబ్ ఏరియా. సో ప్రైస్ వచ్చేసి కోటి డెబ్బై ఐదు లక్షలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ను మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి.
ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మీరు చిన్న పని చేయాల్సి ఉంటుంది. అదొకటి సబ్స్క్రైబ్ అండి. మీరు చేసే సబ్స్క్రైబే మాకు కొండంత ఊపునిస్తుందండి. ఇలాంటి వీడియోస్ నెంబర్ ఆఫ్ చేయాల్సి చేయాలనిపిస్తుంది. సో చూడొచ్చు మీరు, వాష్ ఏరియా కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. మీరు చూడొచ్చు అండి, చుట్టూ కూడా ఇల్లులు ఎలా ఉన్నాయి అనేసి. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి, చూడొచ్చు. నేను మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను, చుట్టూ కూడా చూపిస్తాను. ఇల్లు సెట్ బ్యాక్ ఏరియా అంతా ఉంటుందని కూడా. సో మంచి వెల్ ఎస్టాబ్లిష్డ్ అయిన కాలనీ అండి ఇది. అది కూడా మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్. ఆపోజిట్ బెడ్రూమ్స్ ఉన్నాయండి. కామన్ ఒక వచ్చేసి ఒకటి కామన్ బాత్రూమ్, ఒక కామన్ ఒకటి ఇంక్లూడింగ్ బెడ్ బాత్రూమ్తో సహా మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నది. సో ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజ్ అయితే బాగా వచ్చిందండి, చూడవచ్చు మీరు, మంచి స్పేసెస్గా వచ్చింది. వెట్టిఫైడ్ టైల్స్ యూజ్ చేశారు. మనకు సెల్ఫ్లు అవన్నీ ఇవ్వడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. చూడండి, ఇదైతే మనం వెస్ట్రన్ స్టైల్ ఇస్తారు. సో అలాగే మనం టెర్రస్ మీదకి వెళ్దామండి. ఇంకా టెర్రస్ మీద నుంచి మీకు మొత్తం చూపిస్తాను. ఆ వెహికల్స్ వెళ్ళేది, మనకు రోడ్డుకి ఎంత దగ్గర ఉన్నది కూడా మీకు చూపిస్తానండి. చూడొచ్చు, గ్రానైట్తో మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ వేయించడం జరిగిందండి. చూడండి, మంచి లుక్ ఉంది గ్రానైట్తో కూడా. ఇది జీ ప్లస్ టూ అండి, G plus two, G one కాదు జీ ప్లస్ టూ అండి. మనకు మంచి ఇన్వాల్వ్మెంట్లో ఉన్నటువంటి ఈ యొక్క కాలనీలో కూడా చాలా డీసెంట్గా కాలనీ అండి. మనకు రోడ్డుకు చాలా దగ్గర ఉంటుంది. చూడొచ్చండి, ఇల్లు ఎన్విరాన్మెంట్ చుట్టూ కూడా చాలా స్పేసియస్గా వచ్చిందండి. ఇక్కడ అన్ని ఇల్లులు కూడా చూడొచ్చు. ఇదిగో అక్కడ వెళ్తున్నాయి కదా వెహికల్స్. సో వెళ్తున్నవే వెహికల్స్ అన్నీ. అదే మనకు main road, Rampalli cross road అంటే ఇక్కడే వస్తుందండి, చాలా నియర్ బై అనమాట. సో క్రాస్ రోడ్డుకి చాలా దగ్గర ఉన్నటువంటి, రాంపల్లి క్రాస్ రోడ్డుకి చాలా దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. సో మొత్తానికి ఖాళీ అయితే వెల్ ఎస్టాబ్లిష్డ్, మొత్తం సీసీ రోడ్స్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉన్నటువంటి ప్రాపర్టీ అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, seven nine eight nine three six three six seven number. Thank you అండి.